అండి అందరికీ నమస్తే. ఈరోజు అయితే సింపుల్గా చేపల పులుసు తయారు చేస్తున్నా. చేపల పులుసులోకి కాయగూర ముక్కలు వేసుకుంటాం కదా, వంకాయ, బెండకాయ, ముల్లంగి, ములంకాయ ఇటువంటివి. ఇంకా అవేవి లేకపోయినా ఆనపకాయ ఉన్నా సరే చాలా బాగుంటుందండి. ఆనపకాయ వేసుకున్న చేపల పులుసు అయితే తయారు చేయబోతున్నాను. చూసేద్దాం ఇప్పుడు వీడియో ఫుల్గా.
ఇంకా మా వారు మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకొచ్చారు. తేవడమే ఇంకా మాగిపోతాయి కదండి. ఇంకా వెంటనే నీటిలో అయితే వేసుకున్నాను. ఇంక ఇవి చూస్తే తాజాగా బాగా కనిపిస్తున్నాయి. ఇంకా వీటి ఈ చేప పేరు అయితే నాకు సమంగా తెలియదండి.
ఇక్కడ చూడండి, ఈ చేపని పట్టుకున్నట్లయితే తోక భాగం ఎంత గట్టిగా ఉంది కాస్త. ఇంకా అలాగే ఇంకా సైడు చెంపులు, ఇంకా పక్కన తోక బుర్ర ఇవన్నీ కాస్త గట్టిగా ఉన్నాయండి ఈ చేపకైతేను. ఇంకా ఒక చేప తీసుకుని చూస్తే కాస్త బరువుగా పెద్దగా ఉంది, ఒక అరచేతి నిండుగా అయితేను ఈ విధంగా అండి. ఇంకా చేపలను అయితే క్లీన్ చేసుకోవాలి. తోక బుర్ర పొట్టు పులగ అన్నీ తీసుకొని నీట్గా రెండు మూడు సార్లు కడిగి పెట్టేసుకోవాలి, ముక్కలు కట్ చేసుకొని. ఇంకైతే చేపల పులుసులోకి మనం ఎక్కువగా అండి ఇంకా ఏవైనా అంటే ములక్కాయ, ఇంకా ముల్లంగి, బెండకాయ ఇలాంటివి వేసుకుంటాం కదా. నా దగ్గర అయితే అలాంటివి లేవు, ఆనపకాయ వేసి చేయబోతున్నాను. ఇంకా ఇప్పుడు చూడండి, చేపలను అయితే రెండు మూడు సార్లు నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇక్కడ చిన్న చేప అయితే రెండు ముక్కలుగా, ఇంకా అలాగే పెద్దవి అయితే మూడు ముక్కలులాగా వచ్చాయండి. చూడండి, ఒకటి బొర్ర భాగం, ఒకటి ఇది మధ్యలో భాగం ఇది, ఇంకా అలాగే ఇంకా ఇది తోక భాగం. ఇలా అండి నేనైతే కట్ చేసేసుకున్నాను. ఇవి కట్ చేసుకుని కాస్త ఇవి చేపలు గట్టిగా ఉన్నాయి, కాస్త టైం పట్టింది. అయినా సరే చూడండి ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని రెడీ చేసుకున్నాను ఈ ముక్కలన్నీ చేపల్ని. ఇప్పుడు తయారు చేసే విధానం, ముందుగా స్టవ్ వెలిగించి ఇక్కడ కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ పులుసుకి అంటే కర్రీకి సరిపడేలా నూనె అయితే వేసుకున్నాను. ఇక్కడ ముందే కట్ చేసుకున్నానండి ప్లేట్లో అయితే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సన్నంగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక పది పచ్చిమిరపకాయలు అండి. ఇంకా నూనె అయితే వేడైపోయింది. ఒక స్పూను ఆవాలు వేసి కాస్త చిటపట్లాడిన తర్వాత ఇలాగా అలాగే ఇంకో స్పూను జీలకర్ర, కాస్త చిటికెడు మెంతులు కూడా వేసుకుని ఇంకా కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇలా పచ్చిమిరపకాయలు అయితే వేసుకోలేదండి, ఇంకా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత తర్వాత వేసుకుంటాను. ఇలాగా ఉల్లిపాయలు వేపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగాయండి. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక రెండు రెమ్మలు కరివేపాకు అయితే ఇంకా తెంపి వేసుకుంటున్నాను. ఇంకా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది కాస్త వేసుకుంటున్నాను ఒక స్పూను. ఇది కాస్త పచ్చివాసన పోయేలా కాస్త వేగించుకుందాం ఒక నిమిషం పాటు.
ఇక్కడ ఒక పెద్ద నిమ్మ సైజ్ అంతా చింతపండుని అయితే నానబెట్టేసుకున్నాను నీరు వేసి. ఇంకా అలాగే చూడండి ఒక ఆనపకాయ చిన్న ముక్క అయితే కట్ చేసుకుంటున్నాను పులుసులో వేసుకోవడం కోసం సరిపడేలా అండి. ఇంకా ఇందులో చేపల పులుసుకి ఆనపకాయ కూడా బాగుంటుందండి టేస్ట్. ఇంకా ఇవి మీద తోలంతా తీసుకొని కట్ చేసుకుందాం ముక్కలుగా. ఇక్కడ చూడండి ముక్కలను అయితే చిన్న చిన్నగా ఈ విధంగా అడ్డంగా గీసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు అయితే బాగా వేపేవి. ఇంకా ఆనపకాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఇవి ఒక రెండు నిమిషాలు వేగించుకున్నాక ఇక్కడ ఈ ఆనపకాయలు తొందరగా మగ్గడం కోసం, అంటే వేగంగా వేగుతాయి కాబట్టి కాస్త ఉప్పు వేసుకున్నానండి వీటికి సరిపడేలా. అలాగే ఒక పెద్దవి మూడు సైజు ఇంకా మూడు టమాటాలను అయితే ఇంకా ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాను. ఇంకా అవి కూడా వేసుకొని ఇంకా నూనెలో కాస్త వేగించుకున్న ఒక రెండు నిమిషాల పాటు. ఇంకా ఇలా వేగించుకుంటే ఆనపకాయ టమాటాలు కాస్త మగ్గిపోతాయండి. ఇక్కడ ఆనపకాయ టమాటా ఇంకా కాస్త మగ్గింది. ఇప్పుడు నేను కాస్త సరిపడేలా పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు స్పూన్లు కారపొడి, ఒక పెద్ద స్పూన్లు ధనియాల పొడి, ఇంకా ఇవన్నీ వేసుకొని కాస్త కలుపుకుందాం గరిటెతో ఒకసారి. ఇప్పుడు కట్ చేసుకున్న చేపల్ని వేసుకుందాం. ఇక్కడ చేపల్ని నేను ఒకేసారి వేయలేదండి, ఎందుకంటే అడుగు భాగం కాస్త నీరు చేరుతుంది కదా, ఎందుకంటే నీసు స్మెల్ ఉంటుందండి వాటర్, కాబట్టి అవి వేయకుండా ఒక్కొక్కటి వేసుకుంటున్నాను చేపలు అన్నింటిను. ఇంకా గరిటె అయితే పక్కన పెట్టేసి ఇక్కడ నేను చూడండి హ్యాండిల్ పట్టుకొని కడాయికున్న ఇంకా ఈ విధంగా కలుపుకుంటున్నాను. అంటే ఈ విధంగా కిందకి మీదకి చేసుకుంటూ కదుపుకుంటాలి. గరిటెతోనైతే కాస్త చెదిరిపోతుంది చేపలు, విడిపోయినట్టు అయిపోతాయి కదా, కాబట్టి ఈ విధంగా టాస్ చేసుకుంటూ కలుపుకోవాలి చేపలను అయితేను. ఈ విధంగా అయితే బాగా కలుస్తుంది. ఇంక ఇప్పుడు రెండు నిమిషాల పాటు చేపలను అందులో వేగించుకున్నాను కాబట్టి చూడండి ఇప్పుడైతే చింతపండు నానబెట్టుకున్న పులుపునైతే పిండుకుంటున్నాను. ఇంకా రెండు మూడు సార్లు నీరు అయితే వేసుకొని చింతపండు పులుపు అయితే పిండుకుంటున్నాను. చూడండి ఇంకా పులుసుకి సరిపడేలా ఇంకా నీరైతే వేసుకుంటున్నాను. ఒకసారి గరిటెతో కలుపుకోవాలండి, ఎందుకంటే కింద అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది కదా, కాబట్టి ఒకసారి గరిటెతో కలుపుకుంటున్నాను. ఇంకా అడుగు భాగంలో అడుగు పడుతుంది కాబట్టి కింద నుంచి కొంచెం కాస్త ఒకటి రెండు సార్లు ఇంకా గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు చేపల పులుసుకి ఉడికించుకోవడానికి తగ్గట్టుగా పులుసుకి నీరైతే వేసి ఉడికించుకోవాలి పది నిమిషాల పాటు అండి. ఇంకా తర్వాత చూడండి, ఇంకా ఏడెనిమిది నిమిషాల తర్వాత ఇక్కడ నేనైతే కాస్త ఉప్పు అయితే తక్కువ అయింది నాకు, అందుకని రుచికి సరిపడేలా ఉప్పు వేసుకుని ఇంకా అలాగే కొంచెం బెల్లం అయితే వేసుకున్నానండి, బెల్లం పొడి. ఇంకా పెద్దగా తీపి అనిపించదు, బెల్లం వేసుకుంటే బాగుంటుందండి. కొంచెమే వేసుకున్నాను.
ఇక్కడ బెల్లం మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే ఇంకా స్కిప్ చేసేయచ్చు. చేపల్ని ఇక్కడ మనం క్లీన్ చేయడానికి కొంచెం సమయం పడుతుందండి. ఇంకా వండేందుకు అది ఉడికేందుకు ఇంకా సమయం పెద్దగా పట్టదు, తొందరగా ఉడికిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చేప ఇంకా అలాగే ఆనపకాయ వేసుకున్నాం కదా, రెండు కూడా ఇంకా ఉడికింది. ఇక్కడ చేపల పులుసు కూడా కాస్త దగ్గర పడిందండి. ఇప్పుడు చేపల పులుసు ఉడికింది కాబట్టి ఇప్పుడు చివరగా కొంచెం గరం మసాలా పొడి, కొత్తిమీర వేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. ఇక్కడ చూడండి, నేను ఇంతకుముందు గరం మసాలా పొడి తయారు చేసుకున్నానండి. ఇప్పుడు ఆ మసాలా పొడి వేసుకుంటున్నాను చేపల పులుసులోకి. ఇంకా ఒకటి ఒకటిన్నర స్పూన్ అయితే వేసుకుంటున్నానండి పొడి. ఈ గరం మసాలా పొడి చేపల పులుసులోకి రుచి అయితే చాలా బాగుంటుంది.
సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను చూడండి. ఇంకా గరం మసాలా పొడి ఫుల్ వీడియో మీరు చూడాలనుకుంటే నేను ఇంతకుముందు తయారు చేసుకున్నానండి. ఇంకా వీడియో లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెడతాను, చూసేయండి ఫుల్గా. ఇంకా చూడండి, ఈ విధంగా సింపుల్గా అయితే చేపల పులుసులో ఆనపకాయ వేసుకొని సింపుల్గా ఈ విధంగా తయారు చేసుకున్నాను మా అమ్మమ్మ గారు చెప్పిన పద్ధతిలో. ఇంకైతే రుచి చాలా బాగుంటుంది. ఎక్కువగా చాలామంది చేపల పులుసులోకి ముక్క లేకపోతే అంటే ఏవైనా ముక్కలు ఇలాంటివన్నీ వేసుకుంటే బాగుంటుందండి రుచి. ఇంకా ఎక్కువగా వేసుకునేది ఉంటుంది కదా, బెండకాయ, ములంకాయ, ముల్లంగి, వంకాయ ఇలాంటివన్నీ. ఇంకా అదే మాదిరిగా ఆనపకాయ కూడా అండి. ఇంకా ఆనపకాయ కూడా మనం ఎక్కువగా పప్పు పులుసులోకి చేసుకుంటుంటాం కదా, అదే మాదిరిగా చేపల పులుసులో అయితే మేము వేసుకున్నాము చూడండి.
ఇంకా పాత రోజుల్లో ముసలిళ్ళు అయితే ఎక్కువగా పులుసుల్లోకి చేప పులుసుకైనా పప్పు పులుసుకైనా ముక్కలు అయితే కంపల్సరీగా వేసేవారు, ఒకటైనా సరే. ఇంకా అవి ములంకాయ, వంకాయ, ముల్లంగి, బెండకాయ, ఆనపకాయ ఏవైనా సరే ఒకటైనా సరే ఇంకా వేయాల్సిందే పులుసులోకి.
ఇంకా ఈ విధంగా అండి. మరి ఇంకా మా అమ్మమ్మ గారు చెప్పిన పద్ధతిలో ఇంకా ఆనాటి ముసలి చెప్పినట్టు నేనైతే ఇక్కడ ఆనపకాయ వేసుకుని చేపల పులుసు ఈ విధంగా సింపుల్గా అయితే తయారు చేసుకున్నానండి. ఎటువంటి అంటే బెండకాయ, ములంకాయ, ముల్లంకాయ ఎటువంటివి ఏమి వేయకుండా ఇంట్లో సింపుల్గా ఉండి ఆనపకాయ అనేది నేను చేసి వేసుకున్నాను. ఇంకా రుచి అయితే చాలా బాగుంటుందండి తిన్నట్లయితే. మరి నేను మీలో ఎవరైనా ఆనపకాయ వేసిన చేపల పులుసుని తయారు చేశారా? తయారు చేసినట్లయితే మీ సమాధానాన్ని కామెంట్ బాక్స్లో తెలపగలరు. ఇంకా కొత్తగా నా ఛానల్లో మీరు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండి, అలా చూసి వదిలేకుండా చిన్న లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్, ఇంకా అలాగే మీ సమాధానం తెలపగలరు తప్పకుండా. ఇంకా మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు సెలవు మరి.